Praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము లూకా సువార్త ఐదో అధ్యాయము పన్నెండవ వచనము. ఆయన యొక్క పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుషుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. పదమూడవ వచనం కూడా చదువుకుందామండి. అప్పుడు ఆయన చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. హల్లెలూయా. దేవాది దేవునికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు. సమస్త స్తుతి మహిమ ఘనతలకు ఆయన మాత్రమే అర్హుడు. ఆ కాలంలో కుష్ఠరోగముతో బాధపడే వారందరినీ పాలెమునకు వెలుపల అనగా ఊరు చివర గుడారము వేసి వాళ్ళను అక్కడ పెట్టేవారు, అక్కడ నివసించేవారు, పవిత్రులుగా ఎంచబడేవారు. వారితో మాట్లాడడానికి కానీ ఇష్టపడేవారు కాదు. అసలు కుష్ఠరోగంతో ఉన్నవారు మనుషులకు ఎదురు పడరు. ఇక్కడ కుష్ఠరోగంతో ఉన్న వ్యక్తి ప్రభువును చూచి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయవలు అని ఆయన అడుగుతున్నాడు. అందుకు ప్రభువు నాకిష్టమే, శుద్ధుడి కమ్మని సెలవిచ్చిన వెంటనే కుష్ఠరోగం అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మన యొక్క బాహ్య శరీరము ఎంత అందంగా ఉన్నప్పటికీ మన మనుషుల హృదయము కూడా వ్యాధి గలది, ఘోరమైన జబ్బు గలది అని వాక్యం సెలవిస్తుంది. నిజం కదా? కానీ ప్రభువు అటు హృదయంను శుద్ధిపరిచి హృదయమును కోరుకున్నవాడు. నీ యొక్క హృదయమే ఆయన మందిరమని ప్రభు సెలవిస్తున్నారు. ఈరోజు మన హృదయము ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభువు నాకు ఇష్టమే, నువ్వు సిద్ధునివా కమ్ము అని ఆయన అంటున్నారు. ప్రభువా, నీకు ఇష్టమా అని అడగడానికి ఏమాత్రము సందేహించమాకు ప్రియ సహోదరి సహోదరులారా. లేవీయకాండం పద్నాలుగో వచనంలో చూసినట్లయితే ఇటువంటి కుష్ఠరోగముకు ప్రాయశ్చిత్తము ఏ విధంగా జరుగుతుంది అని చాలా చక్కగా వివరించున్నారు. రెండు పవిత్రమైన పక్షులను యాజకుని దగ్గరకు తీసుకొని వెళ్ళాలి. ఒక పవిత్రమైన పక్షిని బలిగా అర్పించి నీటిలో ముంచి ఆ యొక్క రక్తము ద్వారా మరి ఒక బ్రతికి ఉన్న పక్షిని ముంచి దానిని బయటికి స్వేచ్ఛగా వదిలివేస్తారు. ఆ విధంగా కుష్ఠరోగం గల వ్యక్తి యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది. ప్రభువు కూడా మన కొరకు తన ప్రాణమును బలియాగముగా అర్పించున్నాడు. ఆయన రక్తంలో మనము బాప్తీసం తీసుకుంటున్నాం. అవును, ఏ పక్షినైతే బలిగా అర్పించామో ఆ యొక్క పక్షి రక్తములో మరి యొక్క పక్షిని ముంచి తీసి దాన్ని బయటికి వదిలేయడము బాప్తిస్మమునకు గుర్తుగా ఉంటున్నది. మనందరి కొరకు ప్రభువు బాప్తిస్మము ద్వారా రక్షణను సిద్ధపరిచిన్నాడు. ఆ రక్షణను నీవేలా తృణీకరిస్తున్నావు? సిలువ నశించిపోచున్న వారికి వెరితనము, కానీ రక్షింపబడి ఉన్న మనకు శక్తి అయినదని వాక్యం సెలవిస్తుంది. ఆనాటి సమాజ పరిస్థితులలో కుష్ఠరోగులను ఇక అపవిత్రులుగా ఎంచి పాలెము వెలుపల ఉంచేవారు. నేటి సమాజంలో కూడా అంటరానితనం ఉందంటే అతిశయోక్తి కాదు కొన్ని ప్రాంతాల్లో. ఈ మధ్య కాలంలో ఒక ఉన్నతమైన అధికారంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంటర్వ్యూ నేను చూసినప్పుడు ఆయన తన బాల్యం గురించి చెప్తూ ఉన్నారు. నేను చిన్నప్పుడు ఒకరి ఇంట్లో పని చేస్తూ చదువుకున్నాను. ఆయనకు ఒకసారి దాహంగా ఉన్నప్పుడు ఆయన పనిచేసే యజమానురాలిని అడిగాడంట వాటర్ కావాలని. అయితే ఆమె ఇల్లంతా వెతుకుతా ఉందంట. ఈయనకు అర్థం కాలేదు ఎందుకోసం వెతుకుతుంది అని. కానీ ఆమె పాత్రలో వాటర్ ఇవ్వడానికి బదులుగా ఒక కొబ్బరి చిప్పలో తీసుకొని వచ్చి ఆయనకు వాటర్ ఇచ్చిందంట. అప్పుడు ఆయన, అమ్మ కొబ్బరి చిప్ప అవసరం లేదు, నేను నా దోసెడితో నీళ్ళు తాగుతా అని దోసెడితో నీళ్ళు తాగాడు. కానీ ఆ వ్యక్తి ఉన్నత అధికారి అయిన తర్వాత ఆ యొక్క ఆ యొక్క యజమానురాలని చూడడానికి వెళ్ళినప్పుడు ఆమె చాలా వృద్ధాప్యంలోకి వచ్చి తనకున్న ఆస్తిని అంతటినీ కోల్పోయి ఇడ్లీ కొట్టు పెట్టుకొని ఇడ్లీలు అమ్ముతూ కనిపించిందంట. ఆయన చలించిపోయి వారి యొక్క బంధువులకు ఇంకా తనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు ఆమె దగ్గర ఇడ్లీలు కొనమని చెప్పి ఆమెకు ఆర్థికంగా సహాయం చేసి తర్వాత ఎంతో బాధపడ్డాడని చెప్పారు. మనుషులు అంతేనండి, ఎప్పటికైనా మనుషులు పై రూపమును మాత్రమే లక్ష్యముంచుదురు, కానీ దేవుడు హృదయాంతరంగమును లక్ష్యముంచువాడు. ఆయన పాపిని వెతుక్కుంటూ వెళ్ళేవాడు. తొమ్మిది తొమ్మిది మంచి గొర్రెలను వదిలిపెట్టి తప్పిపోయిన గొర్రె కొరకు తన ప్రాణము పెట్టే ప్రేమ ఆయనది. అవును, నిన్ను నన్ను ఆయన ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు కనుకనే ఆయన నీ కొరకు నా కొరకు రక్తమును చిందించాడు. ఆయన రక్తంలో శక్తి ఉన్నది, స్వస్థత ఉన్నది, జీవం ఉన్నది. దేనినైనాను బ్రతికింపగల శక్తి ఆయనకు మాత్రమే సొంతం. ఆయన సెలవిస్తే చాలు, సమస్తము జరిగిపోతుంది. హల్లెలూయా. అందరిలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వివేకున ప్రభు వాక్యం వింటూ ఎంతమంది అయితే ప్రభువా నీకు ఇష్టమా తండ్రి నన్ను బాగు చేయుట, నీకు ఇష్టమా ప్రభువా నా జీవితంలోనికి వచ్చుట అని ప్రభువా ఎంతమంది అడుగుచున్నారు, లేదా నేను అర్హురాలని కాదు అంటూ ప్రభువా ఎంతమంది నీ దగ్గరికి రావడానికి దాక్కుంటున్నారు. ప్రతి బిడ్డను ప్రభువా చూచుచున్న నేత్రమయ్యా నీది.
ప్రభువా, అట్టి బిడ్డలను కనుగొనండి తండ్రి, సహాయం చేయండి ప్రభా. నీ సిలువ వెలుగులోనికి వచ్చుటకు తండ్రి వారి యొక్క హృదయమును మార్చండి. ప్రతి బిడ్డ హృదయము తాకండి నాయన. వారి కఠినమైన హృదయములను, బండ హృదయమును బద్దలు కొట్టండి ప్రభా. మాంసపు హృదయమును వారికి దయచేయండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ముట్టండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి, శుద్ధునిగా చేయండి నాయన. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారందరినీ కూడా బలపరచండి ప్రభా. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో సహాయం చేయండి, ఆశీర్వదించండి. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. యవనస్తులకు మంచి కెరీర్ను దయచేయండి. మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి కుటుంబంలో ప్రేమ ఐక్యతతో తండ్రి ప్రతి కుటుంబము పరలోకము వలె వర్ధిల్లుటకు సహాయం చేయండి. చిన్న బిడ్డలకు, వృద్ధులకు మంచి బలమును దయచేయండి. ఆయురారోగ్యాలతో సంఘములన్నింటిని దీవించండి ప్రభా. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధికి సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.